అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల ఒక నెలలోనే 1,18,200 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో మనం చెప్పిన విధంగానే 13వ తారీఖున ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం ఏర్పడబోతుందని మనం 10 రోజుల క్రితమే మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే 20వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. కాబట్టి రెండు అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వరదల్ని చూడబోతున్నాం వచ్చే 15 రోజుల్లో. ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలు కానీ, అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, పడమర తెలంగాణ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు చోట్ల వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ కానీ, మెదక్ కానీ, నల్గొండ ప్రాంతం కానీ, అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో పలు చోట్ల కానీ తీవ్రమైన వర్షాల వల్ల వరదల్ని చూడబోతున్నాం. హైదరాబాద్ నగరంలో వచ్చే వారం పాటు తీవ్రమైన వర్షాలతో పాటు వరదలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఆ తర్వాత కూడా వర్షాలు కొనసాగబోతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మనం చెప్పిన విధంగానే రాయలసీమలో తీవ్రమైన వర్షాలు గత వారం రోజులుగా కొనసాగుతున్నాయి. రాయలసీమ రైతులందరికీ కూడా మనం చెప్పడం జరిగింది, రాయలసీమ ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. ఖచ్చితంగా ఆగస్టు 4వ తారీఖు నుంచి కూడా 10వ తారీఖు ఆ తర్వాత కూడా వర్షాలు ఉండే అవకాశాలు అధికంగా ఉన్నాయని గత వారం రోజులుగా మనం చెప్పిన విధంగానే అనంతపురం కానీ, ఉమ్మడి అనంతపురం కానీ, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, కడప జిల్లాలో కానీ వర్షాలు దంచి కొడుతున్నాయి. అలాగే కర్నూలు జిల్లాలో కూడా పలు చోట్ల వర్షాల జోరైతే కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటున్నప్పటికీ మధ్యాంధ్ర జిల్లాలో ఎక్కువగా అయితే వర్షాలు లేవు. ముఖ్యంగా విజయవాడ లాంటి ప్రాంతాల్లో నిన్న మొన్నటి నుంచి మాత్రమే వర్షాలు అయితే మొదలయ్యాయి. కానీ మనం చూసుకుంటే వచ్చే 15 రోజుల పాటు మధ్య ఆంధ్ర జిల్లాలో విజయవాడ కానీ, ఏలూరు కానీ ఇలాంటి ప్రాంతాల్లో కూడా తీవ్రమైన వర్షాలు మనం చూడబోతున్నాం. ఇక రెండు అల్పపీడనాల ప్రభావంతో వచ్చే 15 రోజుల్లో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ సిటీస్లో వరదలు వచ్చే అవకాశం అయితే ఉంది, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ముఖ్యంగా మనం ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా రానున్న అల్పపీడనాలు నష్టం చేసే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వచ్చే 15 రోజుల్లో మనం చూసుకుంటే ముందుగా తెలంగాణ రాష్ట్రం గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే వివరిస్తాను. ఎందుకంటే వచ్చే 15 రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వరదలు చూడటానికి చాలా స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో మాత్రం నేను తెలంగాణ గురించి ఎక్కువగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ తర్వాత ఏపీ గురించి అయితే మీకైతే చెబుతాను. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే వరదల్లో చిక్కుకుంటారని నేను మీ అందరికీ కూడా ఆగస్టు 3వ తారీఖు ఒక వీడియో చేయడం జరిగింది. 2020 సంవత్సరం తర్వాత 5 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరంలో 2025 సంవత్సరంలో వరదలు చూడబోతున్నామని మీ అందరికీ కూడా ఆగస్టు 3వ తారీఖు ఒక వీడియో చేశాను. ఆగస్టు 4 నుంచి 19 మధ్యలో హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయని మనం చెప్పిన విధంగానే గడిచిన 5 రోజులుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఇంకా వచ్చే 15 రోజులు కూడా హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ వైపుగా తీవ్రమైన అల్పపీడనం ప్రభావంతో దాదాపుగా మనం చూసుకుంటే 300కు పైగా మిల్లీమీటర్ల వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. 13 నుంచి 18 మధ్యలో తీవ్ర స్థాయిలో దీని ప్రతాపం ఉండబోతుంది. కాబట్టి ఉద్యోగస్తులు, విద్యార్థులు, అలాగే కార్మికులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఖచ్చితంగా హైదరాబాద్ నగరం పూర్తిగా కూడా వరదల్లో చిక్కుకోవటానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్నగర్ జిల్లా, అలాగే ఇటు మెదక్ జిల్లాలో కూడా తీవ్రమైన ప్రతాపం అయితే అల్పపీడనం వచ్చే 2 అల్పపీడనాలు ముంచెత్తబోతున్నాయి. ఇక జిల్లాల వారీగా ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి, అలాగే ఇటు మనం చూసుకుంటే మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరం, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు వచ్చే 15 రోజుల పాటు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 2 భారీ అల్పపీడనాల ప్రభావంతో ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి పెద్దపల్లి కానీ, అలాగే జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అంటే ఉమ్మడి హైదరాబాద్ కానీ, మహబూబ్నగర్ కానీ, మెదక్ కానీ, నల్గొండ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు, వరదలు, తీవ్రమైన వరదల్ని చూడటానికి పలు చోట్ల అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, సారీ ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే మనం చూసుకుంటే కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు, పలు చోట్ల 1-2 చోట్ల వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ, అలాగే తెలంగాణ రాష్ట్ర సిబ్బంది కానీ, కలెక్టర్లు కానీ అప్రమత్తంగా వచ్చే వారం పాటు ఉండకపోతే భారీ నష్టం తప్పదు. చాలా చోట్ల ఆస్తి నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ, పంట నష్టం కానీ జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే అధికారులందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నిద్ర పోయినా పోకపోయినా చాలా చోట్ల చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి, ప్రాజెక్టులు నిండబోతున్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో నష్టం జరగబోతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాల జోరు పెరగబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు వచ్చే 2 అల్పపీడనాల ప్రభావంతో మనకి రానున్న 2 వారాల పాటు నమోదవబోతుంది. అలాగే విశాఖ కానీ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, ముఖ్యంగా 1-2 చోట్ల కొంచెం ఎక్కువగా పడవచ్చు, కానీ ఎక్కువగా మాత్రం మోస్తరు నుండి భారీ వర్షాలకి పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లాలో కొంతమేరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది అన్ని జిల్లాలతో పోలిస్తే. అయినప్పటికీ కూడా మనము ఒక మంచి కొన్ని రోజులు వర్షాలు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక రాయలసీమ విషయానికి వస్తే అల్పపీడనం ప్రభావం ఎక్కువగా కర్నూలు జిల్లాపై, కడప జిల్లాపై, నంద్యాల జిల్లాపై అధికంగా ఉంటుంది. ఎందుకంటే అల్పపీడనానికి చాలా దగ్గర ప్రాంతం కర్నూలు, నంద్యాల, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాలు కొంచెం అల్పపీడనానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు. కాబట్టి ఈ 3 జిల్లాల్లో అల్పపీడనాల ప్రభావం అంటే వచ్చే 2 అల్పపీడనాల ప్రభావం ఉంటుంది. మిగిలిన జిల్లాల్లో అల్పపీడనాల ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ 3 జిల్లాల కంటే కొంచెం తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, అలాగే నంద్యాల జిల్లా, కడప జిల్లాలో వచ్చే 15 రోజుల పాటు మనకి భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే రానున్న 2 అల్పపీడనాల ప్రభావంతో ఉంది. అలాగే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో చల్లటి వాతావరణంతో కూడిన ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. గత వారం రోజులుగా అనంతపురం జిల్లాలోని పలు ప్రాంతాలు కానీ, చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. తిరుపతి నగరాన్ని పూర్తిగా కూడా వరుణుడు అయితే వణికిస్తున్నాడు, తగ్గేదే లేదన్నట్టు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం ఎక్కువగా ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు పలు చోట్ల నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే రాయలసీమలో కొంతమేరకు తక్కువగా అల్పపీడనాల ప్రభావం ఉండబోతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏపీ, తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. ఇక వరదల విషయానికి వస్తే ఏ ఏ నగరాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది అనే విషయానికి వస్తే ముఖ్యంగా కాకినాడ నగర ప్రజలు, అలాగే రాజమండ్రి ప్రజలు, ఏలూరు ప్రజలు, అలాగే విజయవాడ, గుంటూరు, అలాగే మనం చూసుకుంటే కర్నూలు, నంద్యాల, కడప, అలాగే ఇటు ఒంగోలు, ఈ నగర ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అల్పపీడనాల ప్రభావంతో వచ్చే 15 రోజులు 1-2 చోట్ల వరదలు చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగర ప్రజలు అప్రమత్తంగా లేకపోతే ఖచ్చితంగా వరదలు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వరదల్లో చిక్కుకోవడానికి సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ప్రభుత్వం అలర్ట్గా లేకపోతే తీవ్రమైన నష్టం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అధికారులందరూ కూడా వచ్చే 2 వారాల పాటు చాలా కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్, అలాగే నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో వరదలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ముఖ్యంగా మనం చూసుకుంటే 14, 15, 16, 17 ఈ తారీఖుల్లో అతి తీవ్రమైన వర్షాలు మనం నల్గొండ వైపుగా కానీ, అలాగే ఇటు హైదరాబాద్ వైపుగా కానీ, మహబూబ్ నగర్ వైపుగా కానీ, అలాగే సంగారెడ్డి లాంటి ప్రాంతాల వైపుగా, మెదక్ వైపుగా, నిజామాబాద్ వైపుగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలకు కూడా పలు చోట్ల వరదలు, చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి. కాబట్టి వచ్చే 2 అల్పపీడనాలు మనం చెప్పిన విధంగానే ఏర్పడబోతున్నాయి. మొదటి అల్పపీడనం 13వ తారీఖు, రెండో అల్పపీడనం 20వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో భువనేశ్వర్ తీరానికి, అలాగే ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో ఒక భారీ అల్పపీడనాలు 2 ఏర్పడబోతున్నాయి. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు ఇప్పటి వరకు ఎండిపోతున్న, అలాగే ముఖ్యంగా వాడిపోతున్న పంట పొలాలు, ఎండిపోతున్న చెరువులన్నీ కూడా నిండుకుండలా మారబోతున్నాయి. పలు ప్రాంతాల్లో వరదల వల్ల ప్రభుత్వానికి అలాగే పూర్తిగా కూడా నష్టం జరిగే అవకాశం ఉంది, ప్రజలకు కూడా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వం అంతా కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కలెక్టర్లు ఎప్పటికప్పుడు కూడా సమీక్ష చేయాల్సిన అవసరం అయితే ఉంది. అధికారులతో పాటుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. భారీ అల్పపీడనం అయితే తెలుగు రాష్ట్రాలని వచ్చే 2 వారాల పాటు ముంచెత్తబోతుంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ అల్పపీడనం గురించి ఈ రోజు కాదు, నేను 10 రోజుల నుంచి కూడా చెప్తున్నాను. కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల్లోనే 1,18,200 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రైతులందరికీ అలాగే ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.